బ్లాక్ చేసే అది ఏది డిమాండ్ వేరే డిస్కస్ చేస్తారు.
అవన్నీ నేను డిమాండ్ బ్లాక్ దీనికి ఏమంటే డిమాండ్ ఇక్కడ ఎట్లా ఐడెంటిఫై చేద్దాం అంటున్నాను.
మనకి వాళ్ళు ఎందుకంటే సోర్స్ ఆఫ్ సర్టిఫికేట్ ఇస్తారు సార్, దాని నుంచి.
అట్లా అంటలేను సార్. మీరు ఇప్పుడు 50 వస్తే 50 తీసుకొస్తాడు. ఈయనేం చేస్తాడు? 20 పక్క ఒరిజినల్ దాచిపెట్టి 30 డూప్లికేట్ కలుపుతాడు. ఇప్పుడు వీడియో ఇప్పుడు అట్లే జరుగుతున్నాయి కదా మరి. సీడ్స్ అన్నీ ఎట్లా జరుగుతుంది? కాటన్ అన్నీ అట్లే కదా. పంట నష్టం దిగుబడి ఎట్లా అవుతుంది మరి? ఫేక్ సీడ్స్తో అవుతుంది కదా. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి మరియు మా సిపి గారి ఆదేశాల మేరకు ఇప్పుడు సీజన్ వస్తుంది కాబట్టి ఈ ఫేక్ సీడ్స్ సంబంధించి కూడా కాటన్ సీడ్స్ కానివ్వండి, ప్యాడీ కానివ్వండి, ఏదైనా కానీ అన్నీ కూడా షాప్స్ చెక్ చేసి ఫేక్ లేకుండా, అదేవిధంగా రైతులకు ఎటువంటి ఫేక్ సీడ్ తీసుకొని వాళ్ళు కష్టపడి నష్టం వాటిల్లకుండా అనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తగానే అన్ని షాపులు చెక్ చేయని ఆదేశాల మేరకు ఈరోజు ఇల్లందకుంట ఏఓ గారు మరియు ఎస్ఐ గారి ఆధ్వర్యంలో కూడా అన్ని షాపులు చెక్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కూడా వచ్చి షాప్ చెక్ చేయడం జరిగింది. మేము షాప్ ఓనర్స్ తెలియజేయడం ఏంటంటే, కనీసం మినిమం మీరు ఒక సీడ్స్ మీకు సంబంధించి మీరు ఇచ్చేటప్పుడు వాళ్ళ యొక్క పాస్బుక్ మరియు ఆధార్ కార్డ్ తీసుకోవాలి. వాళ్ళ యొక్క పూర్తి డీటెయిల్స్ కూడా మీరు ఎంటర్ చేయాల్సింది కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఏదైనా పాయిజన్ సంబంధించి ఏదైనా ఎవరైనా వచ్చుకుంటే పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. ఎందుకంటే చాలా మటుకు కూడా సూసైడ్ కేసులు మనం అబ్జర్వ్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చి పురుగుల మందు డబ్బు ఇవ్వగానే మీరు వెరిఫై చేయకుండా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు క్షణికావేశంలో తాగడం, చనిపోవడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి జరిగితే మాత్రం ఖచ్చితంగా మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీకు వచ్చిన ఏదైతే స్టాక్ కూడా ఫేక్ ఉన్నాయా లేదని కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీకు ఐడియా ఉంటుంది, ఈ ఏరియాలో షాప్ ఓనర్స్కు ఫేక్ సీడ్స్ ఎవరు తీసుకొస్తున్నారు, ఎవరు ఎక్కువ చేస్తున్నారు దాని మీద ఐడియా ఉంటుంది. అటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే మేము కూడా ఏఓ గారిని కూడా ఒకటి మేము రిక్వెస్ట్ పోలీస్ తరఫున ఏంటంటే, ఎవరు యాక్చువల్గా ఎవరు పెద్ద మొత్తంలో కల్టివేట్ చేస్తున్నారు, ఉదాహరణకు 20 ఎకరాలు కాటన్ క్రాప్ వేస్తున్నట్టు వాళ్ళ మీద అబ్జర్వేషన్ పెట్టాలని కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు తక్కువ ధరకు వస్తుందని చెప్పి ఎక్కువ సీడ్ తీసుకొచ్చుకొని, ఫేక్ సీడ్ తీసుకొచ్చుకొని పంట వేస్తారు. అది నష్టపోయిన తర్వాత కూడా మొన్న రీసెంట్గా రెండు మూడు కేసులు కూడా మనము చూడడం జరిగింది. పంట దిగుబడి రాకపోవడం వల్ల చనిపోయిందని దరఖాస్తు ఇస్తుంది. అది కూడా వెరిఫై చేస్తుంది ఏఓ ఆధ్వర్యంలో. కాబట్టి మేము ఉన్నతాధికారుల ఆదేశం ప్రతి షాప్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఫేక్ సీడ్ ఏమైనా చట్టపరంగా చర్య తీసుకుంటాం, జైలు పంపడం జరుగుతుంది.